Telangana తొలిదశ ఉద్యమానికి నాయకత్వం వహించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి మహిళా ఉప సభపతిగా, తొలి మహిళా మంత్రిగా, ఎస్సీ వర్గీకరణ సిద్ధాంత కర్తగా తెలుగు రాష్ట్రాలకు ఎనలేని సేవలందించిన శ్రీమతి టిఎన్ సదాలక్ష్మి గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన గానీ ధర్నా చౌక్ వద్ద గానీ ప్రతిష్ఠించాలని కోరుతూ Telangana assembly floor leader Thanneer Harish రావుకు వినతిపత్రం ఇచ్చారు దళిత సంఘాల నాయకులు. ఈ కార్యక్రమంలో స్వర్గీయ టిఎన్ సదాలక్ష్మి కుమారుడు డాక్టర్ వంశ తిలక్, కళానిధి, మాస్టార్ జీ, ఎస్సీ హక్కుల పరిరక్షణ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు, బంధు సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు పల్లె వీరాస్వామి, ఆరెపల్లి రాజేందర్, సమగర జాతి రాష్ట్ర అధ్యక్షులు జితేందర్, ఆదిజాంబావ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అంజి మాదిగ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లెల పవన్ కుమార్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.